రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. ఈ రోజు అయితే పత్తికొండ సంతకైతే రావడం జరిగింది. చూడండి guys, ఎద్దులు ఎలా ఉన్నాయో, మంచి సైజులు అయితే ఉన్నాయి. ఎక్కడైతే ఇలా గెలం కట్టి చూపించరు, మన పత్తికొండ సంతలో అయితే ఇలా గెలం కట్టి చూపిస్తారు. వీటి వివరాలకైతే యజమాని ఎవరో కనుక్కోలేము, ఇంత మందిలో ఉన్నారని కనుక్కుంటాను. Guys, పత్తికొండ సంతలో అయితే ఎలా గెలం కట్టి చూపిస్తారో. చూడండి గైస్, ఎద్దులు ఎలా గెలం కట్టి చూపిస్తారు. చూడండి గైస్, ఇలా గెలాలు కట్టి అయితే మన పత్తికొండ సంతలో చూపెడతారు. ఇలా ఎక్కడా చూపించరు. మంచి సైజులో ఉంటే బ్లాక్ ఆటు. ఎంత లేవు అడుగులు? ఎంత రేట్ అవి తెలుదా?
ఒక 5 నిమిషాలు నిలబడండి అన్న అని చెప్పు.
ఎవరిని?
తర్వాత గెలిపించాము. వీడియో
ముందుకు రా.
మంచి ఎద్దు వచ్చినప్పుడు ఇక్కడ కొద్దిగా
ఆ పిల్లని పట్టుకు ఫస్ట్. రాలే రా, రైట్ రైట్ రా. మరి వారా మరి తొలరు దినాందలే. ఎంత పడేలే తెలుసా రేటు? ఈ ఎద్దులనైతే కడివెల గ్రామస్తులు అయితే చిన్న ఉల్తి వాళ్ళకైతే అమ్మారు. చూడండి గైస్, ఎలా ఉన్న బ్లాక్ ఆర్ట్. ఇవైతే 1,00,000 రూపాయలకైతే తెగిపోవడం జరిగింది. చిన్న ఉల్తి గ్రామస్తులు కొనన్నారు, కడివెల గ్రామస్తులు అమ్మారు. రేట్ అయితే చూడండి, కాళ్ళు భాగంగానే ఎలా ఉన్నాయి ఎద్దులు. ఎంత అమ్మారు పెద్ద మనిషి? ఎంత అమ్మారా? 1,00,000 రూపాయలకైతే తెగిపోవడం జరిగింది. ఇలా గలాలు కట్టి అయితే మన పత్తికొండ చూపెడతారు, ఇలా ఎక్కడ చూపించారు. చూడండి గైస్, మంచి సైజులో ఉంటే బ్లాక్ కార్ట్. ఎవరు కొనుక్కున్నారా? చిన్న గ్రామస్తులు కొన్నారు. చూడండి గైస్.
చూడండి గైస్, కిలారి కార్ట్ ఎలా ఉన్నాయో పత్తికొండ సంతలో గెలం కట్టి చూపించడం జరుగుతుంది.
ఇప్పుడైతే తెలుస్తుంది.
ఎవరు
ఏమప్ప ఎవరు
రేటు తెలుదా? రేటు
రేట్లు ఎంత తెలుసు వాళ్ళకి. పడేదా 1,12,000. 1,12,000 అంట.
1,12,000కి అయితే ఈ కిలారి కార్ట్ అయితే కొనడం జరిగింది. 1,12,000కి అయితే ఈ కిలారి కార్ట్ కొనడం జరిగింది. చూడండి గైస్ ఎలా వెళ్తున్నాయో. ఇలా అయితే పత్తికొండ గెలం కట్టి చూపిస్తారు.
12,000.
ఎవరు
10,000 10,000 కొనుక్కున్న వాళ్ళు.
కడివెల గ్రామస్తులు అయితే కొన్నారంట 1,12,000కి అయితే. చూడండి గైస్ ఎద్దులు ఎలా ఉన్నాయో, మంచి కిలారి కట్ మంచి సైజులు అయితే ఉన్నాయి.
మీరు సెలవులో పంపిస్తారా అన్న? మీకు పని ఇది వీడియోలో అన్న పంపించావు కదా.
చూడండి గైస్ ఇలా కడివెల గ్రామస్తులు అయితే కొన్నారు. ఇలా ఎక్కడ గెలం అయితే కట్టి చూపించారు ఏ సంతలో అయినా కూడా. మన పత్తికొండ సంతలో అయితే 12వ తేదీ 1 నెల 2025 అయితే పత్తికొండ సంతకి అయితే రావడం జరిగింది. చూడండి గైస్ ఇవైతే ఎలా వెళ్తున్నాయో, చిన్నగా ఉన్న ఎద్దులు స్ట్రాంగ్ అయితే వెళ్తున్నాయి. చూడండి గైస్, అవి ఎంత పడవి అవి సాలనే బాగా అవి. ఇవి మీకు తెలుసా ఎద్దులు?
దీన్ని కడతారంట ఇద్దరు
మీ రాయలసీమ కుర్రాడు.
బాగుండదు ఇద్దరు.
చూడండి గైస్ మంచి సైజులు ఎలా ఉన్నాయి ఎద్దులు. తుమ్మలవీడు గ్రామస్తులు అయితే అమ్మడం జరిగింది. ఎవరు కొన్నారండి ఇవి? రేట్ ఎంత? ఎంత రేట్ ఎంత? ములుగుంద గ్రామస్తులు అయితే కొన్నారు. రేట్ అయితే తెలియదు. తుమ్మలబీడు వ్యాపారస్తులు అయితే అమ్మడం జరిగింది.
చేసి అన్నాడు. ఈ ఎద్దులు అయితే తుమ్మలబీడు వ్యాపారస్తులు అయితే అమ్మడం జరిగింది. చూడండి guys, ములుగుందం గ్రామస్తులు అయితే కొన్నారు. ఇక్కడ గెలం కట్టయితే చూస్తున్నారు ఎలా వెళ్తున్నాయో.
తల్లినారు తప్పగా.
ఎంత కమ్మేవన్నా? ఏది ఎంత కొనేవే?
కాదన్నా, నేను అమ్మినా.
ఎంత కమ్మేవే?
52కి అమ్మినా.
ఎవరు అనుకున్నారా? చూడండి guys, 52,000కి అయితే అమ్మడం జరిగింది. కాదు. 52,000కి అయితే అమ్మడం జరిగింది ఎద్దుని. చూడండి guys ఎలా ఉన్నాయి, రెండు పక్కల అయితే వెళ్తదంట. పత్తికొండ సంతలో ఎలా గెలాలు కట్టి చూపిస్తున్నారో చూడండి.
ఏడాది బాడిగ ఇచ్చి కట్టుకోండి, మా ఎదురు మాకు ఇల్లు ఏం నవ్వుతావు?
వీడియో చూడు గైస్, ఎద్దులను ఎలా గెలం కట్టి చేస్తున్నారో. ఇవైతే 1,50,000 అయితే కొనడం జరిగింది. తుమ్మలబీడు గ్రామస్తులు అమ్మారు, ములుగుందం గ్రామస్తులు కొన్నారు. మన పత్తికొండ సంతలో అయితే ఎలా గెలం కట్టి చూపిస్తున్నారో చూడండి. ఆ రోగిదేం వస్తాయి అమ్మ రోగిది. మా కెర్రదట్టాడిది.